భారతదేశ రాజ్యాంగ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసమే ఇండియా కూటమి పనిచేస్తుందన్నారు జాతీయ సిపిఐ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి. బీజేపీకో హటావో దేశ్కో బచావో అనే నినాదంతో ముందుకు వెళ్తామన్నారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన చాడ దేశవ్యాప్తంగా ఇండియా కూటమిలో సిపిఐ భాగస్వామ్యం ఉన్నందున తెలంగాణలో కాంగ్రెస్తో సయోధ్య కుదిరిందన్నారు. కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం సిపిఐ శ్రేణులు పనిచేస్తారని స్పష్టం చేశారు. కేంద్రంలో రెండవసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ మతోన్మాదం, హిందూ ముస్లింల మధ్య బీజేపీ చిచ్చు పెట్టేందుకు కుట్రలు చేస్తుందన్నారు. పది సంవత్సరాలుగా మోదీ ప్రభుత్వం దేశ సంపదను పెట్టుబడిదారులకు అప్పనంగా అప్పగించిందన్నారు. ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లోనే బీజేపీ పాలన కొనసాగుతుందని, మరోసారి బీజేపీకి అధికారం అప్పగిస్తే రాజ్యాంగానికి పెను ప్రమాదం పొంచి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో మతోన్మాద బీజేపీకి బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
నరేంద్ర మోడీ ఇచ్చిన హామీలను కూడా మొన్న కూడా రైతులకు ఏడో ఏడు వందల యాభై మంది చచ్చిపోయినారు. మూడు వందల యాభై రోజులు దాదాపు సంవత్సరం పాటు ఉద్యమం చేసి ఆఖరుకు నేను చట్టాలు వాపసు తీసుకుంటానని చెప్పి క్షమాపణ చెప్పిన మోడీ మద్దతు ప్రపు చట్టాలు వాపసు తీసుకోలేదు, సపోర్ట్ ప్రైజ్ కూడా ఇవ్వలేదు. అలాంటి మోసకారినాడు. ఇక ప్రతిపక్షాలపైన ఈడీ దాడులు, IT దాడులు, లేకుంటే అన్ని దాడులు చేయిస్తూ భయభ్రాంతకు గురి చేస్తూ ఉన్నాడు. అలాగే రాష్ట్రాల హక్కులు హరిస్తూ ఉన్నాడు, రాష్ట్ర ప్రభుత్వం పడగొడతా ఉన్నాడు, ప్రతిపక్షాలను గొంతులు నొక్కుతూ ఉన్నాడు, ప్రశ్నించే గొంతులు నొక్కుతూ ఉన్నాడు. అలాగే అభ్యుదయ భావాలను భావాలు కలిగినటువంటి వాళ్ళను ఈ దేశం ఉండకుండా చేసే కుట్ర చేస్తూ ఉన్నాడు. అందుకనే ఈ దేశ పౌరులకు గుర్తించడానికి కూడా సిద్ధంగా లేడు. అందుకనే ఆ రకంగా రాజ్యాంగాన్ని పరీక్ష పరీక్షించుకుందాం, ఆ లౌకిక వ్యవస్థను కాపాడుకుందాం. అందుకనే మనం ఏదైతుందో సంపద అందరికీ చెందాల, కొద్ది మంది చేతులు ఉండడం కాదు అనేది దాన్ని మళ్ళీ ఆచరణలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఆ వైపునే మరి వాళ్ళ మరి ఇండియా కూటమిలో ఉన్నాం కాబట్టే ఇందులో తెలంగాణకు వచ్చేసరికేమో వాస్తవికంగా తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో పది సంవత్సరాల పాటు ప్రజాస్వామ్యం కూని.